అందరికీ నమస్తే అండి. Thuraka Kishore ఈ పేరు గుర్తుంది కదా? బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ అభిమానులందరికీ, వైసీపీ వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి, రెండు పార్టీల వాళ్ళకి ఈ పేరు బాగానే గుర్తుంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకేమో ఇతను పెద్ద శత్రువు, వైసీపీ వాళ్ళకేమో ఇతను ఒక హీరో ఒక రకంగా పార్టీలో. ఎందుకంటే మాచెర్ల నియోజకవర్గంలో జరుగుతున్న వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాచెర్ల నియోజకవర్గంలో మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతుండగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి అక్కడ కార్యకర్తలకు అండగా ఉండడానికి ఏదో సమ్ ఇష్యూస్ ఉంటే అక్కడ ఆ నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నప్పుడు వాళ్ళని ఓదార్చడానికో వాళ్ళకి సపోర్ట్గా విజయవాడ నుంచి బోండా ఉమా గారు అండ్ బుద్ధ వెంకన్న గారు అండ్ దేవినేని ఉమా గారు ఈ బ్యాచ్ వెళ్ళినప్పుడు ఈ Thuraka Kishore గారు ఆ వాహనాన్ని అడ్డుకొని తను ఒక పెద్ద కర్రతో ఆ వాహనాన్ని పగలగొట్టి లోపల వీళ్ళ మీద దాడి చేశాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అసలు నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం పట్టపగలు అందరూ చూడగా బహిరంగంగా వీడియోలు తీస్తున్నా సరే ఒక వ్యక్తి ముగ్గురు వ్యక్తులు ప్రయాణిస్తున్న కారుని ఆపి కారుని పగలగొట్టి వాళ్ళ మీద దాడి చేయాలని చూసినా సరే పోలీసులు అతని మీద కేసు నమోదు చేశారు, కానీ చర్యలు తీసుకోవాలి. అది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేసిన వాళ్ళని ఎంతగా వెనకేసుకొచ్చారు అనడానికి అదొక ఉదాహరణ. దానికి బహుమతిగా అతనికి మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చారు. వైసీపీ అధికారంలో ఉండగా అతనికి పదవి కూడా ఇచ్చారు. బహిరంగంగా అంత దారుణంగా ప్రవర్తించినా సరే అతనికి పదవి ఇచ్చారు. ఎందుకంటే సో వైసీపీకి 11 సీట్లు ఎందుకు వచ్చాయి, 11 సీట్లు వచ్చాయి ఎందుకు వచ్చాయి అంటే ఇటువంటి 1000 ఘటనలు ఉన్నాయి, వేలాది సంఘటనలు ఉన్నాయి. ఇటువంటి ఈ మాచర్ల అనేది ఒక చిన్న, ఈ సంఘటన అనేది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. సో ఇతను అప్పటి నుంచి రిస్క్లో ఉన్నాడు, చేశాడు, చేయాల్సినంత చేశాడు. వైసీపీ అధికారంలో ఉండగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సపోర్టర్గా, వైసీపీ వీరాభిమానిగా చేయాల్సినన్ని చేశాడు. కొంత అధికారాన్ని అనుభవించాడు, హోదాను అనుభవించాడు. ఆ తర్వాత ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో తను రిస్క్లోకి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా గవర్నమెంట్ మారాక ఊరుకోరుగా, అంతగా చేసినప్పుడు ఆ చేసిన తప్పులు వెంటాడతాయి కదా. సో అందుకని కూటమి గవర్నమెంట్, అది కూటమి గవర్నమెంట్ ఏంటి, ఈవెన్ పోలింగ్ అయిన తర్వాత రోజునే అతను పారిపోయాడు. రిజల్ట్స్, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అస్సలు దొరకల, ఎక్కడున్నాడో కూడా ఇన్నాళ్ళు తెలియలే. సో ఎట్టకేలకు నాకు ఎక్స్క్లూజివ్గా తెలిసిన సమాచారం ప్రకారం ఈరోజు మధ్యాహ్నం 1:30 2 ఆ టైంలో అతన్ని పోలీసులు హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు అనేది ఒక తాజా సమాచారం. ఇది ధృవీకరించలేదు, పోలీసులు అయితే నిర్ధారించట్లేదు, కానీ నాకున్న బలమైన సోర్సుల ద్వారా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. తురకా కిషోర్ని పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అయితే అతన్ని ఎప్పుడు అధికారికంగా అరెస్ట్ చూపిస్తారనేది మనం చెప్పలేం. కొన్ని ట్రీట్మెంట్లు ఉండొచ్చు, కొంత విచారణ అవసరం ఉండొచ్చు, కొంత కస్టడీలోకి తీసుకోవచ్చు. కాబట్టి అధికారికంగా అరెస్టు ధృవీకరిస్తే 24 గంటల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి. కాబట్టి ఏమో పోలీసులు అతని విషయంలో ఏం ప్లాన్తో ఏం స్ట్రాటజీతో ఉన్నారో మనకైతే తెలియదు. మేబీ నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే అతన్ని అరెస్ట్ చేశారు అనే. మేబీ అతన్ని రేపో ఎల్లుండో అరెస్ట్ చూపిస్తారో, లేదంటే అతను పారిపోయాడు మేము పట్టుకోవాలని చూసామని చెప్తారా. సో ఏం జరుగుద్ది అనేది చూడాలి. సో మనకు వచ్చిన వార్తని అయితే ఇటువంటి వార్తలను అరెస్టులను అధికారికంగా ధృవీకరించాల్సింది పోలీసులే. ఎందుకంటే అరెస్ట్ చేసేది వాళ్ళే, కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సింది వాళ్ళే. కాబట్టి దీనిలో పూర్తిగా కన్ఫర్మ్ చేయాల్సింది అయితే పోలీసులే. నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు నేను చెప్పాను. సో అతను ఈవెన్ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అతని మీద కన్ను ఉంది. అతనికి ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి పార్టీ వర్గాలు చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా మాచర్ల, పల్నాడు జిల్లాలో చాలామంది వెయిట్ చేస్తున్నారనమాట. ఈ Thuraka Kishore లాంటి వాళ్ళు దాదాపుగా ఒక 20-30 మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళందరి మీద టీడీపీ శ్రేణులు కసిగా ఉన్నారు. సో వీళ్ళని కూడా అరెస్ట్ చేయకపోతే గవర్నమెంట్ వచ్చినా రాకపోయినా ఒకటే కదా అనే భావంతో ఉన్నారు. సో మొత్తానికి Thuraka Kishore అయితే అరెస్ట్ అయ్యారు. దాంతోపాటు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సోదరుడు వెంకట్రామరెడ్డి గారి మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. యాక్చువల్లీ ఆయన కూడా పరారీలోనే ఉన్నారు. ఆయన కూడా మేబీ ఆ సరౌండింగ్స్లోనే ఉన్నారు అంటున్నారు. మేబీ అతనైతే ప్రస్తుతానికి దొరకలేదు. మేబీ అతను ఆ ముందస్తు బెయిల్ పిటిషన్లు, కోర్టు పిటిషన్లు అవి ఇవి జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఒక ఆసక్తికరమైన అంశం తీసుకుంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ బాగానే తప్పించుకున్నారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ బాగానే ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళే ఎక్కువ చేశారు, వీళ్ళందరూ బాగానే ఉన్నారు. కానీ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే నందిగం సురేష్, బోరుగడ్డ అనిల్, కాళీ, కొడాలి నాని దగ్గర ఉన్న అనుచరుడు కాళీ, ఇదిగో Thuraka Kishore, ఇలాంటి వాళ్ళే బయలయ్యారు. వీళ్ళందరూ కూడా ఎస్సీలు, బీసీలే. జాగ్రత్తగా ఆలోచించండి. పై స్థాయిలో ఉన్నవాళ్ళు వేరే వాళ్ళు ఎవరు బలవల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పరిపాలనలో తప్పులు చాలామంది చేశారు, అనేక వర్గాలు చేశారు, కులానికి సంబంధం లేకుండా తప్పుల మీద తప్పులు చేశారు. కానీ ఇప్పుడు బలవుతున్నది ఎవరు? దొరికిపోతున్నది ఎవరు? తప్పించుకుంటుంది ఎవరు? ఎవరికి లీగల్ సపోర్ట్ ఉంటుంది, ఎవరికి లీగల్ సపోర్ట్ ఉండట్లేదు? సో ఇదంతా ఆలోచిస్తే రాజకీయాల్లో ఎవరు బలవుతున్నారు అనేది ఒకసారి ఐడియా వస్తుంది, తెలుస్తుంది, జ్ఞానోదయం అవుద్ది అనమాట చాలామందికి. Thank you.